హలో అండి అందరికీ, welcome back to my channel. మంచి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో వచ్చేసా. చాలామంది బిగ్ బాస్ అయిపోయాక తనుజ ఎక్కడా కనిపించట్లేదు, ఏంది కదా అని అందరికీ అనిపిస్తుంది కదా. అసలు తనుజ కళ్యాణ్ ఒక షోలోకి వస్తే బాగుంటుంది, అసలు వీళ్ళిద్దరు రీయూనియన్ చూద్దామని చెప్పి చాలామంది చాలా ఎంతూజియాస్టిక్గా ఈగర్గా వెయిట్ చేస్తారు కదా. సో తనుజ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే ఒక మంచి గుడ్ న్యూస్, వీళ్ళ రీయూనియన్ నిన్ననే అన్నపూర్ణ స్టూడియోస్లో షూట్ జరిగింది. ఒక సంక్రాంతి స్పెషల్ షో చేయడం జరిగింది. మామూలుగా ఇంకా ఉండదన్నమాట. ఫ్యాన్స్ ఎవరెవరైతే వెయిట్ చేస్తుంటారో వాళ్ళకి పండగే పండగ. సంక్రాంతి రోజు ఒక షో పెట్టారన్నమాట, స్పెషల్ షో అని చెప్పచ్చు. సో దాంట్లో తనూజ గారిది కళ్యాణ్ గారి రీయూనియన్ మామూలుగా మెమొరీస్ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఒక్కసారిగా బ్యాక్ టు డేస్కి వెళ్ళి వాళ్ళిద్దరికి ఆ షోలో ప్రతి ఒక్కరితో వాళ్ళ ఎమోషన్స్ని షేర్ చేసుకుంటారు. అండ్ తనూజ గారు అయితే అసలు ఎక్కడికి షోకి రావట్లేదు, she needs a break అన్నారు కదా. మొత్తానికి ఫ్యాన్స్ అందరికీ ట్రీట్ ఇచ్చే సంక్రాంతి షో వచ్చేయబోతుంది. అన్నపూర్ణ స్టూడియోస్లో సక్సెస్ఫుల్గా షూట్ కంప్లీట్ చేయడం జరిగింది. సో ఎవరెవరైతే తనుజ కళ్యాణ్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళిద్దరూ అసలు ఏం మాట్లాడతారు, బయటకు వచ్చాక ఎలా ఉంది, ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారు అనేది అయితే నేను కూడా మీతో పాటు వెయిట్ చేస్తున్నాను. I'm waiting for that show. మరి అది షో నేమ్ ఏంటి అన్నది అయితే నాకు తెలియదు. ఒక స్పెషల్ షో, మేబీ సంక్రాంతి నాడు స్పెషల్ షో అని పెడతారా ఏంటి అనేది అయితే నాకు అప్డేట్ లేదు. షూట్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. అండ్ బిగ్ బాస్ కొంతమంది కంటెస్టెంట్స్ కూడా రావడం జరిగింది. మరి ఆ కంటెస్టెంట్స్ ఎవరు, ఆ షోలో వీళ్ళు ఏం మాట్లాడబోతున్నారు, అసలు వీళ్ళిద్దరి ఏమంటారు, how they both treated each other అనేది అయితే మన దగ్గర అప్డేట్ నా దగ్గర రాగానే నేను నా వీడియోలో షేర్ చేస్తాను. So like, share and subscribe my channel and like చేసే వీడియో స్టార్ట్ చేయండి. అండ్ తనుజ గారు అయితే బయటకు వచ్చాక ఆవిడ బ్రేక్ తీసుకుందామని అనుకోవడం తప్పే లేదండి. చాలామంది తనుజ గారు కనిపించట్లేదు కనిపించట్లేదు అంటున్నారు. She need some break. ఎందుకంటే ఆవిడ విన్నర్ అవుతారు అనుకున్నారు, ఆవిడకి ఆ రేంజ్లో కాన్ఫిడెన్స్ ఉంటుండే. కానీ అనుకోని విధంగా ఆవిడ బయటికి ఇట్లా రన్నర్ అప్గా రావడం అనేది ఆవిడకి టైం పడుతుంది డైజెస్ట్ చేసుకోవడానికి. ఎందుకంటే ఈ సీజన్లో ఎట్లా అయినా ఒక లేడీ విన్నర్ ఉండాలి అని చెప్పి ఆవిడ చాలా ఫైట్ చేశారని చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ తగ్గలేదు. అట్ the same time ఆవిడకంటూ ఒక లైన్స్ డ్రా చేసుకున్నారు ప్రాపర్గా, ఏమంటారు, ఎలాంటి బిలో the belt వెళ్ళలేదు, ఒక క్రాసింగ్ హెడ్ లిమిట్స్ అని ఎక్కడ అనిపించలేదు అనమాట. ఎటు వచ్చి in the same way Kalyan గారు కూడా ఒక పాయింట్ ఆఫ్ టైంలోని ఆవిడకి ఒక మంచి ఫ్రెండ్గా ప్రయారిటీ ఇస్తూ ఏది చేసినా గేమ్ నుంచి ఏదైనా సరే ఇంకా ఆవిడ కోసమే ఆవిడ సంతోషంగా ఉంటే చాలు అని ఒక ఏదైతే ఒక మంచి ఆలోచనతో కళ్యాణ్ గారు కూడా ఉన్నారో, వీళ్ళిద్దరు బాండింగ్ ఏదైతే హౌస్లో వెళ్ళిందో ప్రతి ఒక్కరికి కూడా ఏమంటారు ఊహ కూడా అందనంత ఇష్యూ అని, I mean విషయం అని చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియదు కదండి బయటకు వచ్చే వరకు వాళ్ళిద్దరూ 1 and 2 ప్లేస్లో ఉన్నట్టు, బయట ఇంత ఫ్యాన్ వార్ జరిగిందని, ఇంత బయాస్డ్గా వెళ్ళిపోయారు, రివ్యూయర్స్ కూడా 2 గ్రూప్స్ కింద చీలిపోయే రివ్యూయర్స్ కూడా వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు అనమాట.
ఎక్కడంటే ఈ సీజన్లో ఒక టఫెస్ట్ ఛాలెంజ్ అని చెప్పుకోవచ్చు. ఇద్దరు 1 అండ్ 2 మధ్యన ఒక ఫ్రెండ్షిప్ ఉండడం అయితే ఒక టఫెస్ట్ ఛాలెంజ్ అని చెప్పొచ్చు. బిగ్ బాస్ గొడవ పెడదామని ట్రై చేసినా సరే వీళ్ళు మాత్రం గొడవ పడలేదు. సో మొత్తానికైతే తనుజ గారు కళ్యాణ్ గారి రీయూనియన్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ డౌన్ చేయండి. ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కూడా కామెంట్ డౌన్ చేయండి. And stay tune to my channel for more updates. Like, share and subscribe my channel. Thank you.